రాజమహేంద్రవరం నగరంలో ఫ్లెక్సీలు, బ్యానర్లు ఏర్పాటు చేయడానికి వీల్లేదని నగరపాలక సంస్థ తీసుకున్న ఏకపక్ష నిర్ణయంపై రాజకీయ, ప్రజా సంఘాల నాయకులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ నిర్ణయాన్ని వెంటనే ఉపసంహరించుకోకపోతే పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టడానికి సిద్ధంగా ఉన్నామని హెచ్చరించారు. స్థానిక ఏపీ పేపర్ మిల్లు ఎదురుగా ఉన్న కృష్ణసాయి కళ్యాణ మండపంలో రాజమహేంద్రి వారసత్వ సంపద పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో కన్వీనర్ దేశిరెడ్డి బాలరామనాయుడు అధ్యక్షతన సోమవారం అఖిలపక్ష సమావేశం నిర్వహించారు.
దేవాలయాలు, చర్చిలు, మసీదులు, ఇతర భవనాలు, బ్యాంక్ బండ్లు, రోడ్లు, ప్రజా మరుగుదొడ్లు, పట్టణ ప్రజా సౌకర్యాలు.
ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ అనే దానికి మరి ఎప్పుడు విషయాలు తెలుస్తాయి? ఎటువంటి చర్చ లేకుండా.
లేకపోతే లక్షల మంది ఎందుకంటే ఎన్ని కుటుంబాలు ఉన్నాయి, అవన్నీ కూడా దృష్టి పెట్టాలని చెప్పి నేను మనవి చేస్తున్నాను.
అది అలాగే ఉంది. మరి ఎందుకు తీయట్లేదు? రోజు అటే వెళ్తుంది, వాటర్ తాగుతాం, ఈ వాటర్ తాగమంటాడు.
పిచ్చికి మీద బ్రహ్మాస్త్రంలాగా ఫ్లెక్సీలు పడడం ఏంటయ్యా బాబు? మీరు పడిన ఇది కార్పొరేట్ సంస్థలో పడండి. కార్పొరేట్ సంస్థలు చేసే దుర్మార్గాలు, దుష్ట్యాలు అన్నీ ఇన్ని కావు. ఇవాళ ఒక హోటల్స్ కానివ్వండి, విద్యా సంస్థలు కానివ్వండి, వైద్య సంస్థలు కానివ్వండి, ఫ్లెక్సీ లేకుండా ఎక్కడైనా వ్యాపారం జరుగుద్దా? చిన్న వ్యాపారస్తులు అండి, చిన్నవి కానీ పెద్దవి కానీ. ఇవాళ చిన్న ఏదో ఒక డాక్టర్ గారు ఎక్కడి నుంచో అమెరికా నుంచి వస్తాడు. ఆ డాక్టర్ గారు రేపు ఉదయం 8 గంటలకు వస్తారు. ఇవాళ నుంచి ఫ్లెక్సీ పెట్టుకోవాలి. రేపు ఉదయం 8 గంటలకు పూర్తి అయిపోయింది, ఫ్లెక్సీ తీసేయమంటారా? అందువల్ల దీన్ని పూర్తిగా వ్యతిరేకిస్తూ ఇవాళ అఖిలపక్ష సమావేశం తీర్మానం చేయడం జరిగింది.
రెండోది, ఒక పక్కేమో స్వచ్ఛత పేరుతో ఈ నిర్ణయం తీసుకున్నామని చెబుతూనే ఎవరన్నా కట్టుకోదలిస్తే 24 గంటల ముందు అనుమతి తీసుకోవాలి, దానికి డబ్బులు చెల్లించాలి అని చెప్తా ఉన్నారు. అంటే కాంపన్సేషన్ కడితే, డబ్బులు చెల్లిస్తే మీరు చెప్పినటువంటి స్వచ్ఛత వస్తుందా అని చెప్పి అడుగుతా ఉన్నాం. మూడో ప్రశ్న ఏమంటే, ఇవాళ మీరు ఎక్కడెక్కడ కట్టకూడదో రాసిచ్చారు. ఆ పద్ధతుల్లో అయితే నగరంలో ఎవరు ఎక్కడా కట్టకూడదు. నేను ప్రత్యేకంగా కార్పొరేషన్ అధికారులు అడిగేదంటే, మీరు చెప్పిన ఈ నిషేధాంక్షలు లేదా నియంత్రణ ఆంక్షలు ఇవి అధికార పార్టీకి వర్తిస్తాయా, వర్తించవా? వర్తించే పద్ధతి అయితే మీరు పత్రికా ప్రకటన ఇచ్చిన మరుసటి రోజు నుంచి నగరంలో ఎక్కడ పడితే అక్కడ అధికార పార్టీ ఏదో కార్యక్రమాలు జరుగుతూనే ఉన్నాయి, వాటికి ఎందుకు వర్తింపు చేయడం లేదు? అందుకని ఇలాంటి అనేక అనుమానాలు, ప్రశ్నలు ఉన్నాయి. సాధారణ ప్రజలకు సంబంధించిన వాళ్ళ వ్యక్తిగత శుభకార్యాలకో లేకపోతే వ్యక్తిగతంగా ఇంట్లో వచ్చేటువంటి ఇతర కార్యాలకో కూడా ఇట్లాంటి వాటిని అనుసరిస్తున్న పద్ధతి ఉంది. కాబట్టి మీ నిర్ణయం సరైనది కాదు. ఈ నిర్ణయాన్ని పూర్తిగా ఉపసంహరించుకోవాలని చెప్పని అఖిలపక్ష సమావేశం తరపున సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
సామాన్యుడు 10,000 15,000 రూపాయలు పెట్టి ఓటుకి పెట్టగలడా? ఈ రకంగా వాళ్ళు సామాన్యుల జీవన విధానం దెబ్బతీసేసేలాగా వాళ్ళ స్వతంత్రాన్ని ఏదైతే మనకి రాజ్యాంగం ఇచ్చిన స్వతంత్రం ఉందో దాన్ని వీళ్ళు లేకుండా చేసేలాగా ఈ మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు ప్రవర్తిస్తున్నారు. మరి ఇదేంటో అర్థం కాదండి. మన రాష్ట్రంలో మున్సిపల్ కార్పొరేషన్లు చాలా ఉన్నాయి, కానీ ఈ రాజమండ్రి మున్సిపల్ కార్పొరేషన్ మాత్రమే వింత పోకడలు అవలంబిస్తారు. ఎక్కడా లేని విధానం ఈ రాజమండ్రి మున్సిపల్ కార్పొరేషన్కి ఇంత పోకడ ఎందుకు వచ్చింది? మరి దీన్ని ఖండించవలసిన బాధ్యత అధికార పార్టీలో ఉన్న వాళ్ళు, ఎమ్మెల్యే కానివ్వండి, ఎంపీ కానివ్వండి, వీళ్ళకి కంపల్సరీ ఉంది. వాళ్ళు అడగరు. ఎందుకంటే వాళ్ళ బ్యానర్లు తీయమని మున్సిపాలిటీ వాళ్ళు అడగరు, వాళ్ళ ఫ్లెక్సీలు తీయమని మున్సిపాలిటీ వాళ్ళు అడగరు. అందుకని వీళ్ళు ఏం అడగరు, వీళ్ళకి సంబంధం లేదు. అంటే ప్రజా సమస్యలు వాళ్ళకి అక్కర్లేదు. కేవలం ఏంటంటే ఇది సామాన్యులు ఇబ్బంది పడే పరిస్థితి.